మనమందరం తెలుసుకోవాల్సిన మన అందరి ఆత్మకథ. మనం చిన్నప్పటి నుంచి చాలా కథలు వింటూ ఉంటాం మన పెద్దవారి నుండి. వాళ్ళు చాలా రకాలుగా చాలా కథలు చెప్తూ ఉంటారు. అవి వింటున్నప్పుడల్లా మనకు తెలియని ఏ ఆనందం, అనుభూతిని కలిగిస్తూ ఉంటాయి. సో అలాంటి కథనే నేను ఈరోజు మీ ముందుకు తీసుకువచ్చాను. ఆ కథ వింటున్నప్పుడు మీకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించేలా కొన్ని పాయింట్స్ చాలా ఉన్నాయి. ఆ కథలో కొన్ని విషయాలలో నేను చాలా వివరంగా చెప్పబోతున్నాను. మనము మనిషి అనేవాడు చనిపోయిన తర్వాత ఆత్మ వేరవుతుంది. ఆత్మ అనేది ఎక్కడికి వెళుతుంది? ఆత్మకు చావు ఉందా? ఆత్మ ఆత్మకు మళ్ళీ బ్రతికే అవకాశాలు ఉన్నాయా అనే కోణంలో ఈరోజు నేను వీడియో చేయబోతున్నాను. సృష్టికి ముందు మనము కొన్ని తెలుసుకోవాల్సినవి చాలా ఉంటాయి. సృష్టి మొదలు కాకముందు ఎక్కడ ఆకాశం, భూమి, వెలుగు, చీకటి అనేవి ఏవీ లేవు. కానీ అక్కడ కేవలం ఒకే ఒక్క అనంత సత్యం మాత్రమే ఉంది. అదే పరమాత్ముని యొక్క దివ్య జ్యోతి. ఆ పరమాత్మ అవికారుడు, నిత్యుడు. అతనికి పేరు లేదు, రూపం లేదు, మొదలు లేదు, అంతం లేదు. అతడు శుద్ధ చైతన్య స్వరూపుడు. కానీ ఆయనకు ఒకానొక టైంలో ఆయనకు ఒక కోరిక కలిగింది. అదే, నా అంతరంగానున్న ఆనందాన్ని అనుభవించాలంటే నేనే ప్రపంచంగా, జీవులుగా, నక్షత్రాలుగా మారాలి. అలా మారి ఆ ప్రపంచాన్ని నేను అనుభవించాలి అనే తపన ఆయనలో ఏర్పడుతుంది. అలా ఆయనలో ఆయనలో నుంచి మాయాతత్వం ప్రబలుతుంది. ఆ మాయాతత్వం ఒక సూక్ష్మ శక్తి సముద్రం లాంటిది. ఇది ప్రకాశం లాంటిది, కానీ ఇంకా రూపం రహితం. ఇందులో సృష్టి రూపకల్పన దాగి ఉంది. మాయ అంటే అబద్ధం కాదు. మాయ అనేది అనంత సత్యం యొక్క ప్రదర్శన శక్తి. అది పరమాత్మ యొక్క దివ్య నాటకం. పరమాత్మ స్వరూపం నుండి కొన్ని కోట్లాది చిన్న జ్యోతులు వెలువడ్డాయి. ఆ చిన్న జ్యోతులే ఆత్మలు. అవి కూడా పరమాత్మలాగే నిత్యమైనవి, చాలా ప్రకాశవంతమైన ప్రకాశవంతమైనవి. ఆత్మలు మానవులు, జంతువులు, పక్షులు, కీటకాలు వంటి అనేక రూపాలలో జన్మించాయి. ప్రతి రూపంలో ఆత్మ శరీరం శరీరము మనసు మనం ద్వారా ప్రపంచాన్ని అనుభవించటం మొదలుపెట్టాయి. కానీ శరీరంలో ప్రవేశించిన వెంటనే ఆత్మ తన అసలు స్వరూపాన్ని మరచిపోయింది.
అది అనుకుంది, నేనే ఈ శరీరం, నేనే సంతోషంగా ఉన్నాను, నేను బాధపడుతున్నాను, నేను నా పిల్లల కోసం సంపాదించాలి అనే స్వార్థం అనేది పెరిగిపోయింది. అలా పెరిగినప్పుడు ఇదే అజ్ఞానం. మానవుడి సంసార చక్రం మొదలైన క్షణం. ప్రతి జన్మలో ఆత్మ చేసిన కర్మలు వాటి తదుపరి జన్మను నిర్ణయిస్తాయి. మంచి కర్మలు సుఖాన్నిస్తాయి, చెడు కర్మలు దుఃఖాన్నిస్తాయి. అలా ఆత్మ ఎన్నో శరీరాలు, ఎన్నో జీవితాలు దాటుతూ మరలుతూ జన్మలు మహా మరణం ప్రజ పునర్జన్మ చక్రంలో అలాగ తిరుగుతూ ఉంది. ఆత్మకు జననం లేదు, మరణము లేదు. అది నిత్యమైనది, అవినాశానమైనది. అనేక జన్మల తరువాత అనుభవాల ద్వారా ఆత్మలో ఒక ప్రశ్న మేల్కొంటుంది. అప్పుడు నేను ఎవరు? ఈ జననం ఎందుకు? ఈ ప్రశ్న నిజంగా హృదయపూర్వకంగా వచ్చినప్పుడు గురు అతనికి దర్శనమిస్తాడు. గురు అంటే జ్ఞానదీపం వెలిగించేవాడు. గురు ఒక్కసారిగా ఆ ఆత్మ ముందుకు ప్రత్యక్షమవుతాడు. గురు ఉపదేశిస్తాడు, నీకు కనిపిస్తున్న శరీరం, మనస్సు నువ్వు కాదు. నువ్వు పరమాత్మలోంచి పుట్టిన దివ్య జ్యోతివి. ధ్యానం, భక్తి, జ్ఞానం ద్వారా ఆత్మ తను అసలు స్వరూపాన్ని గుర్తిస్తుంది. జ్ఞానం వచ్చి అజ్ఞానం పోయినప్పుడు ఆత్మ తెలుసుకుంటుంది, నేను పరమాత్మ నుండి వేరైనది కాదు. ఇదే మోక్షం. జనన మరణ చక్రం నుంచి విముక్తి పొందడం. నీటి చుక్క ఏ విధంగా సముద్రంలో కలిసి పోతుందో అలాగే ఆత్మ కూడా ఒక్కసారిగా మనిషి నుంచి వేరు అయిన వెంటనే పరమాత్మలో విలీనం అవుతుంది. అక్కడ ఇక భయం, దుఃఖం, తేడా అనేదే ఏమీ ఉండదు. కేవలం అనంత శాంతి, ప్రేమ, ఆనందం మాత్రమే దొరుకుతుంది. ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పిన స్టోరీ. మీకు ఒకవేళ మీకు నిజంగా నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్.